అందరికీ నమస్కారం. Truth for Youth ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనతో పాటు వారి అనుభవాలను పంచుకోవడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Maheswari గారు. వారితో మాట్లాడి వారి అనుభవాలను తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం మేడం.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ధ్యాన పరిచయం చెప్పండి.
ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, నేను వనపర్తి నుంచి వచ్చాను మేడం. నా ధ్యాన ప్రయాణం స్టార్ట్ అయ్యి ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్లో స్టార్ట్ చేశాను. మాకు ధ్యానం, మాది బేసిక్గా ఒక కిరాణా షాప్ అనమాట. సో ఆ కిరాణా షాప్కి కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, అలా మెడిటేటర్స్ మా షాప్కి కస్టమర్స్గా వచ్చారు. సో వాళ్ళు ఎప్పుడు ధ్యానం, వాళ్ళు ఉండే తీరు కానీ, వాళ్ళ యాక్యురసీ కానీ అవన్నీ చూసి వాళ్ళు ధ్యానం అనే పదం వినిపిస్తూ ఉండేది. సో అలా తెలుసుకున్నాం. సో బేసిక్గా నేను ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఒక సెవెన్ ఇయర్స్ లెక్చరర్గా వర్క్ చేశాను.
ఓకే.
బట్ ఆ కాలేజ్ క్లోజ్ అవ్వడం వల్ల నేను స్టాప్ చేయాల్సి వచ్చింది నా ఎడ్యుకేషనల్ జర్నీని. సో దాని తర్వాత షాప్ రన్ చేసుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే నేను చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా చదువుకున్నాను, చేయాలి చేయాలి అని. బట్ నేను అనుకున్నది, నేను లైఫ్లో చేస్తున్నది డిఫరెంట్. సో ఆ గ్యాప్ ఉంది కదా, సాటిస్ఫాక్షన్ లేదు. రెండిట్లోనూ మనీ వస్తుంది, బట్ మనీ is not లోపల ఇంటర్నల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, ఆ సాటిస్ఫాక్షన్ లేదు.
Passion.
సో ఆ వెలితితో అంత హ్యాపీగా ఉండకపోయేదాన్ని. సో అక్కడ సిస్టమ్ వేరు, ఇక్కడ కిరాణా షాప్లో సిస్టమ్ వేరు, రెండిట్లో అడ్జస్ట్ కాలేకపోయేదాన్ని.
Yes.
అక్కడ డెడికేటెడ్గా ఉంటాం, ఆల్టర్నేటివ్ వర్క్ ఉన్నా అక్కడ ఉండే తీరు అంత ఫార్మల్గా ఉంటుంది, ఇక్కడ వేరే ఉంటుంది అనమాట.
Yes.
So నేను అంతగా తొందరగా యాక్సెప్ట్ చేసుకోలేకపోయాను, దాంతో సఫర్ అయ్యేదాన్ని. సో ఈ కస్టమర్స్ ద్వారా నాకు ధ్యానం గురించి తెలిసింది. యాక్చువల్గా టూ థౌజండ్ సెవెన్లోనే ఒక ఫ్రెండ్ చెప్పారు, బట్ అప్పుడు జాబ్ చేస్తూ ఉండడం వల్ల నేను బిజీగా ఉంటాను, నాకు తెలీదు, నాకు టైం ఉండదు అని అలా అప్పుడు వదిలేశాను. బట్ ఇప్పుడు జాబ్ లేదు, సో రైట్ టైం అనమాట. సో తెలుసుకోవడం జరిగింది. సో వనపర్తిలో మహావతార్ బాబాజీ ధ్యాన కేంద్రం అని ఉంది బండార్ నగర్లో. అక్కడ ధ్యాన కేంద్రానికి మాకు తెలిసిన సార్ చెప్పడం ద్వారా నేను మా హస్బెండ్ ఇద్దరం ఒకేసారి అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకున్నాం అనమాట. సో ఎలా చేయాలో కూడా తెలీదు, చేసాము. తర్వాత కరెక్ట్గా ప్రాసెస్ కనుక్కొని అలా చేస్తూ ఉన్నాము. కొంచెం కొంచెంగా ఒక ఐదు పది నిమిషాలు చేసేవాళ్ళము. దాని తర్వాత ఇంకా మా పిరమిడ్ ఉందన్నమాట వనపర్తిలో. సో ఆ పిరమిడ్ వాళ్ళు రిపీటెడ్గా కాల్ చేస్తూ ఉండేవాళ్ళు క్లాసెస్ అని. సో వాళ్ళు వన్ మంత్ టూ మంత్స్ నుంచి కాల్ చేస్తున్నారు, ఏంటో తెలుసుకుందాం, ఒకసారి వెళ్ళి చూద్దామని వెళ్ళాను అనమాట.
వెళ్ళినప్పుడు అక్కడ నేను ఒక మాస్టర్ అనుభవం విన్నాను.
హ్మ్.
సో, అంతవరకు నాకు ధ్యానం మీద ఒపీనియన్ ఏంటి అంటే, ధ్యానం అంటే అందరూ డాక్టర్స్ వాళ్ళు చెప్పినట్టు జస్ట్ ఒక మెంటల్ పీస్, ప్రశాంతత కోసం కొంచెం ఆహ్, ఉండడం కోసమే అని మాత్రమే తెలిసి అలా వెళ్ళాం మేము.
కామ్ డౌన్.
జస్ట్ అంతే తెలుసు.
దాని ప్రయోజనాలు ఏవి?
ఇంకేమీ తెలియకుండానే ధ్యానానికి వెళ్ళాం.
హ్మ్.
అక్కడ ఆ క్లాస్ విన్న తర్వాత ఆమె ఆహ్, క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్‌లో ఉన్న ఆమె ధ్యానం ద్వారా క్యాన్సర్‌ని నయం చేసుకున్నాను అని చెప్పారు ఆ మాస్టర్. అది ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ నేను వినడం.
ఓహ్! గుడ్.
ఓహ్! ఏదో ప్రశాంతతే అనుకున్నానే, ఇంత ఉందా ధ్యానంలో అని ఇంకా సెర్చ్ చేయడం మొదలుపెట్టాను.
హ్మ్.
సో, ఇంక అలా అన్ని సెంటర్స్ అన్నీ గ్రూప్‌లో చూసుకునేదాన్ని. సెంటర్స్ అన్నీ ఏ రోజు ఎక్కడ క్లాస్ ఉంది వెళ్ళడం, తెలుసుకోవడం.
హ్మ్.
సో, ఇంకా తపన పెరిగింది.
హ్మ్.
ఏంటి, ఏంటి అని తెలుసుకోవడం వల్ల ఓకే, నేను అనుకున్నది కాదు, ఇందులో ఎంతో ఉంది. బేసిక్‌గా నేను ఒక ఆహ్, ఎడ్యుకేటెడ్ కాబట్టి బీటెక్ చదివాను కాబట్టి ఆహ్, నాకు ఆహ్, సైన్స్‌లో తెలుసు. కొన్ని లాస్, ఆహ్, ఐన్‌స్టీన్స్ ఈక్వేషన్ గానీ అవన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
అది జస్ట్ సైంటిఫిక్‌గానే చదువుకుంటాం. బట్ ఇక్కడ మాస్టర్స్ నేను పిఎంసి ఛానెల్‌లో విన్న క్లాసుల ద్వారా నాకు సైంటిఫిక్‌గా మెడిటేషన్ అనేది ఏంటి అనేది అర్థమైంది. ఓకే. నేను ఇది ఒక ఫార్ములాలని చూసానే, దీని బి బిహైండ్ ఇంత ఉందా? మెడిటేషన్ ఇంత రిలేటెడా? సో, నేను అలా ఎడ్యుకేషన్‌తో కనెక్ట్ అవ్వడం వల్ల ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి స్వాధ్యాయం చేయడం, క్లాసెస్ వినడము అవన్నీ చేసి, చేసిన తర్వాత ఆహ్, అక్కడ డాక్టర్ రామకృష్ణ సార్ ప్రోత్సాహం ద్వారా నేను ఆహ్, మా ఇంట్లో క్లాసులు పెట్టుకోవడం జరిగింది.
హ్మ్.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో, అక్కడ ఆహ్, నేను మాట్లాడడం మొదలుపెట్టాను.
హ్మ్.
దాని తర్వాత ఒక డిగ్రీ కాలేజ్‌లో, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ వెల్‌ఫేర్ సొసైటీదనమాట.
హ్మ్.
అక్కడ మొదటి అవకాశం వచ్చింది.
హ్మ్. ఓకే.
సో, అలా ఆహ్, క్లాసెస్ చెప్పడం మొదలుపెట్టాను.
హ్మ్.
సో, ఇలా చెప్తూ ఉంటే నాకు ఇంతకుముందు నేను ఏది మిస్ అయ్యాను, నేను ఎంతో ఇష్టపడి చదువుకున్నాను, నేను చెప్పలేకపోతున్నానే అని. కాకపోతే ధ్యానం చేసిన తర్వాత, ఆ క్లాసెస్ చెప్తున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, నిజంగా నేను ఇన్నర్‌గా ఇష్టపడ్డది ఎడ్యుకేషన్ అంటే అది ప్రాపంచిక చదువులు అనుకున్నానే, కాదు, అసలైనదే ఆత్మవిద్య. ఈ విద్య ద్వారా ఎంత ఆనందంగా ఉండొచ్చు.
హ్మ్.
సో, ఇది కదా అందరికీ బోధించాలి, ఇది నా పర్పస్ అనే విషయం నాకు అర్థమైంది.
హ్మ్.
సో, అలా తెలిసిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడము, క్లాసెస్ పెట్టడము, అన్ని చోట్ల క క్లాసెస్ కండక్ట్ చేయడము, నేను తెలుసుకోవడం, వాళ్ళకి నేను తెలుసుకొని ఆచరించి నేనెలా మారాను అనే దాన్ని బట్టి నేను చెప్పడం జరిగింది.
రైట్. అయితే మీరు మీ ప్రాబ్లమ్‌కి నాకు సొల్యూషన్ దొరికింది. సో, ఇలాగే నేను వీళ్ళ మధ్యలోకి వెళ్ళి ఎవరైతే ఇలాంటి ఇలా సఫర్ అవుతున్నారో వాళ్ళకి నేను సొల్యూషన్ ఇవ్వగలను, అంటే గైడ్ చేయగలను అన్న నమ్మకం మీలో కలిగింది.
హ్మ్. చేయగ కలిగింది మేడం.
సో, మరి ఎలా అనిపించింది? అంటే ఎలా రిసీవ్ చేసుకునేవాళ్ళు మీరు చెప్పినప్పుడు ఆ అనుభవాలు కానీ, లేదంటే మీ స్పీచెస్ ద్వారా ఇన్‌స్పైర్ అయ్యి ఆహ్, వాళ్ళు కూడా వాళ్ళ టెస్టిమోనీస్ ఇచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యేవారు?
చాలా హ్యాపీగా అని అసలు ఆ చెప్పడంలోనే చాలా ఆనందం ఉంది. ఆ చెప్పిన దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకొని, ఆ! మేము కూడా ఆహ్, ఫస్ట్ క్లాసెస్ కండక్ట్ చేశాము ఒక టెంపుల్‌లో. మొదటి వారమే ఫస్ట్ టైమ్ అక్కడ పాండురంగ స్వామి గుడిలో పెట్టామనమాట.
హ్మ్.
పెడితే ఆ మేడం అసలు చాలా సంవత్సరాల నుంచి నిద్ర ప్రాబ్లమ్ ఆమెకి. చాలా సింపులే. కాకపోతే దానికి ఎంతో ఖర్చు పెట్టుకుంది. ఇంక ఫోను చూస్తూ, ఆ ఫోను స్క్రీన్ టైమ్ చూస్తూ అలసిపోయి నిద్రపోయే స్టేజ్‌లో ఉందనమాట ఆమె.
హ్మ్.
సో, ఒక వారం క్లాస్ అయ్యి మళ్ళీ వారం ఆమె మంగళవారం క్లాస్‌కొచ్చేసరికి ఈ అనుభవం చెప్పిందామె.
ఓహ్!
చాలా thank you నాకు. మీరు మీకు ఎన్నో thanks చెప్పాలి. ఎన్ని చెప్పినా సరిపోదు. నేను హ్యాపీగా నిద్రపోతున్నాను. ఎటువంటి టాబ్లెట్స్ ఏసుకోకుండా, ఏది లేకుండా అని తన ఆనందాన్ని వ్యక్తం చేసిందనమాట. సో, ఇంకా, ఇంకా ఎంకరేజ్‌మెంట్ లాగా అనిపించింది.
హ్మ్.
అరే! ఇది ఇంకా తెలియాలి అందరికీ.
హ్మ్.
అలా ఒక గుడిలో స్టార్ట్ అయిన ప్రోగ్రాము నేను ఇంకా రాధ అని ఇంకొక మేడం ఉంటారు. సో, మా ఇద్దరం కలిసేసి వనపర్తిలో ఉన్న టెంపుల్స్ అన్నిట్లో ధ్యాన కార్యక్రమాలను పెట్టడం ఆహ్, మొదలుపెట్టామనమాట.
హ్మ్. అయితే స్వచ్ఛందంగా కూడా ఎవరైనా ముందుకొచ్చి మేము మీతో జాయిన్ అవుతాము, మేము కూడా అనుభూతిని చెందుతాము అంటూ స్వచ్ఛందంగా రావడం జరిగిందా? ఒక టీమ్ ఫామ్ చేసుకొని మనం వెళ్దాము.
అవును మేడం.
హ్మ్.
యాక్చువల్‌గా మొదటగా మేము అనుకున్నది ఇద్దరమే. తర్వాత ఆహ్, ఇంకా ముగ్గురు, నలుగురు స్టార్ట్ అయ్యాము కలిసి. సో, పాంప్లెట్స్ పంచడం దగ్గర నుంచి అందరం కలిసి ఆ ఏరియా మొత్తం పాంప్లెట్స్ పంచి, అవేర్‌నెస్ క్రియేట్ చేసి, అక్కడికి అందరిని ఇన్వైట్ చేసి, సో, అలా అందరూ ఆ టీమ్ వర్క్‌తోనే సక్సెస్ అవుతుంది మేడం.
హ్మ్.
ఒక్క ఏ ఒక్కరితో కాదు.
యెస్.
ఆహ్, అన్ని ఎన్నో వర్క్స్ చేయాలి. క్లీనింగ్ దగ్గర నుంచి అన్నీ.
హ్మ్. హ్మ్.
ప్రతి వర్క్ చిన్న మైన్యూట్ వర్క్ నుంచి. సో, ఇది టీఎం కోఆపరేషనే. అట్లా ఎంతోమంది అట్లా సపోర్ట్‌గా టీమ్ తయారైంది. దాని ద్వారానే ఇప్పుడు ఆహ్, టౌన్ లెవెల్ ప్రోగ్రామ్స్ కూడా మేము కండక్ట్ చేయగలుగుతున్నాం వనపర్తిలో.
ఓకే. ఓకే. అయితే మేడం ఇప్పుడు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి కూడా ఆహ్, యాగాలు జరుగుతూ ఉన్నాయి కదా!
అవును మేడం.
అసలు మీరు అది ఎప్పుడు మీకు తెలిసింది? మీరు ఎప్పటి నుంచి అటెండ్ అవుతున్నారు?
టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్‌లోనే నేను ధ్యానంలోకి రావడం జరిగింది.
హ్మ్.
సో, Dhyanamahayagam ఉంటుందని మాస్టర్స్ చెప్పారు నాకు.
హ్మ్.
కానీ కుదరట్లేదు టైము. ఆహ్, పదకొండు రోజుల్లో నేను వెళ్ళాలని ఉంది, వెళ్ళలేనేమో అని.
హ్మ్.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా హైదరాబాద్‌కి రావడం. సో, రిటర్న్‌లోనన్నా వయా కడతాలెళ్తే నేను ఆ ధ్యాన మహామాయ ఏంటో చూస్తాను గదా! అసలు ఏందో కూడా తెలీదు నాకు.
హ్మ్. హ్మ్.
కానీ వెళ్ళాను. నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళాము. అక్కడ ఒక గంట మాత్రమే ధ్యానం చేసుకొని నైట్ బయలుదేరిపోయాం.
హ్మ్.
కానీ ఆ గంట నా జీవితంలో ఆహ్, ఎంతో మార్పుని తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
సో, ధ్యాన అంతమంది మెడిటేటర్స్ అక్కడ ధ్యానం చేస్తుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ నా లోపల ఇంకా ఉత్సాహాన్ని, ఇంకా నా లోపల చేంజ్‌ని తీసుకొచ్చింది. ఇంకా ఈ వైపుగా రావడానికి.
హ్మ్.
సో, అలా two thousand twenty two November first December ధ్యాన మహాయాగంలో ఫస్ట్ అటెండ్ అయ్యాను. వన్ అవర్ అంతే.
సో, ఇప్పుడు మీరు యాగంలో అటెండ్ అయ్యారు కదా!
అయ్యాను.
సో, దానిలో మీరు పొందిన అనుభూతిని మీరు శిబిరాలలోకి వెళ్ళి ప్రచారం చేస్తూ మీరు కూడా ఇలాంటి అనుభూతిని పొందండి. పది రోజులు వీలు కాని వాళ్ళు కూడా ఒకటి రెండు రోజులు పొందొచ్చు, దీనివల్ల ఈ లాభాలు ఉన్నాయి అంటూ ఆహ్, మీరు ఎక్- ఇలా తీసుకెళ్లడం జరిగిందా?
అవును. జరిగింది మేడం.
హ్మ్.
ఆహ్, ఫస్ట్ Dhyanamahayagam తర్వాత సెకండ్ ఆహ్, ధ్యాన మహాయాగానికి ఆహ్, మేము ఎలాగో అది చూసాము. ఎంత చెప్పినా దాని టేస్ట్ అనేది తెలీదు కదా వేరే వాళ్ళకి.
ఎస్.
ఒకసారి తీసుకే రమ్మంటే మాత్రం వాళ్ళు రారు. <smacks lips> కొంతమంది టైం ఇస్తారు, ఇవ్వరు. అందుకే ప్రత్యేకంగా వెహికల్స్ పెట్టి అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఆహ్, టూ షిఫ్ట్స్‌లలో ఒక ధ్యాన మహాయాగానికి ఒక ఫార్టీ మెంబర్స్ దాకా తీసుకెళ్ళాం మేడం లాస్ట్ లాస్ట్ టైం. అందరూ చాలా అక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ కానీ, అక్కడ ఉండే ప్రోగ్రాము ఆహ్, అసలు చాలా బాగా అసలు అందరికీ బాగా నచ్చింది. సో ఇంకా ఇంకా ఈసారి సంఖ్యను ఇంకా పెంచాలనుకుంటున్నాము దాన్ని.
తప్పకుండా. అయితే మ్యామ్, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న మదర్స్ కానీ, పెద్దవాళ్ళు కానీ ఉంటారు.
అవును.
సో వాళ్ళకి రావాలని ఉంటుంది. సో వాళ్ళని ఏ విధంగా మీరు అంటే ఎంగేజ్ చేస్తారు తీసుకెళ్ళిన తర్వాత?
అవును.
వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు అక్కడ ఉంటాయి? ఇబ్బందులు పడకుండా ఉంటారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా!
అవునవును.
హ్మ్.
అయితే చిన్న పిల్లలకైతేనేమో అక్కడ బాల వికాస్ ఉంటుంది మేడం. పెద్దవాళ్ళు వాళ్ళ మదర్ వాళ్ళు అక్కడెళ్ళి ధ్యానం చేసుకుంటున్న పిల్లలు చూసుకోవడానికి కేరింగ్ కావాలి, వాళ్ళను చూసుకోవాలి కాబట్టి వాళ్ళు మెడిటేషన్ చేసుకోవాలంటే వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళను పిల్లల్ని బాల వికాస్లో అప్పచెప్పొచ్చు.
హ్మ్.
వాళ్ళకు అన్ని రకాలుగా పిల్లలకి తగ్గట్టుగా వాళ్ళకి అక్కడ ఎంత ఆటలు ఉంటాయి. దాంతోపాటు ధ్యానము ఆహ్, చాలా చక్కగా అక్కడ Maheswari మేడం గారు చాలా బాగా చెప్తూ ఉంటారు. సో అది పిల్లలకి. సో పిల్లల్ని తీసుకెళ్ళినా మనకేం ప్రాబ్లం లేదు, చక్కగా అప్పచెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బోర్ ఫీల్ అవ్వరు, ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అక్కడ. సో పెద్దవాళ్ళ సంగతి అంటారా, అన్ని వసతులు ఉన్నాయి, ఫుడ్ కానీ.
హ్మ్.
సో వాళ్ళు నడవలేరు అనే పరిస్థితి కూడా లేదు.
హ్మ్.
సో దానికి ట్రాన్స్పోర్టేషన్ ఉంది. సో హ్యాపీగా ఎక్కడికి కావాలన్నా అక్కడ క- ధ్యానమాయంలో ఏ ష- ఏ ఆ, దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉంది కాబట్టి వాళ్ళు నడవగలరు.
హ్మ్.
టైంకి అన్ ఆ, చాలా చక్కటి భోజనం ఉంటుంది.
హ్మ్.
సో ఇంకా ఉండడానికి అకామిడేషన్ అంటారా, ఇంకా చాలా ఏ- ఆ, వసతి టెంట్స్ చాలా ఉన్నాయి. ఇంకా చాలా బాగుంది అక్కడ అకామిడేషన్కి కూడా. ఎటు ఎంతమంది వచ్చినా లోటు లేదు. ఎంతమంది వచ్చినా ఫుడ్ పెట్టడానికి ఎన్ని వేల మందికైనా కూడా ఒక్క నిమిషం ఆపకుండా ధ్యాన మహాయాగంలో ఫుడ్ అద్భుతంగా రుచికరంగా అందించబడుతుంది.
శాకాహార భోజనం. అంటే ఇదంతా ఫ్రీగానే స్వచ్ఛందంగానే సర్వీస్ ఇస్తారు.
ఫ్రీగా. ఆ, అది మళ్ళీ మేము అక్కడ చూసినవి వాళ్ళ ఫండ్స్ కలెక్ట్ చేసి ఉంటాం కదా, అవి మళ్ళీ అక్కడ ఫొటోస్ తీసి అన్నీ పెడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో ఇంత బాగుంటది అనేది మేము మళ్ళీ దాని ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళకి పంపిస్తాం అనమాట, డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా సరే.
హ్మ్. హ్మ్. మేడం, అయితే మీరు వెళ్తూ ఉన్నారు, ప్రతి ఇయర్ వెళ్తూ ఉన్నామని చెప్పారు.
అవును. అవును.
సో మీరు ఎలాంటి సేవలు అందిస్తారు అక్కడ? మీరు టీమ్గా వెళ్ళినా, మీరు స్వచ్ఛందంగా వెళ్ళినా ఎలాంటి సేవలు అందిస్తున్నారు? మీ అనుభూతి ఎలా ఉంది అక్కడ?
ఆ, అంటే యాక్చువల్గా నేను కంటిన్యూగా ఉండలేదు మేడం.
హ్మ్.
సో నేను త్రీ డేస్ ఫోర్ డేస్ ఆహ్, తీసుకెళ్ళడము మళ్ళీ ఇంకొక అంటే నేను ఉండేదానికన్నా వేరే వాళ్ళకి చూపించాలి, దీనికి తీసుకెళ్ళాలి, ఇది ఏంటో తెలియకనే చాలామంది రావట్లేదు.
బ్యాచెస్ వైస్. హ్మ్.
మనం దగ్గరుండి తీసుకెళ్తే ఎక్కువ మందికి చూపించొచ్చు. ఫస్ట్ టైం వాళ్ళని ఇనిషియేషన్ తీసుకొని తీసుకెళ్తే నెక్స్ట్ టైం ఆటోమేటిక్‌గా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్‌తో రాగలుగుతారు.
ఇనిషియేషన్ తీసుకున్నారు. హ్మ్.
అది కాబట్టి అక్కడ అందరినీ ఆహ్, కోఆర్డినేట్ చేసుకుంటూ ధ్యానం చేసుకోవడం, ఆహ్, అక్కడ ఇంకా ఏ టైంకి ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయో అందరికీ చెప్పి ఎవరికి ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందో ఆ ఆ టెంట్ దగ్గర అక్కడ ఆ ప్రోగ్రామ్ దగ్గర తీసుకెళ్ళి అంద ఆహ్, అలా చేస్తూ ఉంటాం మేడం.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు వాళ్ళ అనుభవాలను కూడా టెస్టిమోనీ రూపంలో మీరెప్పుడైనా కలెక్ట్ చేసారా? అంటే ఎలా ఉంది? మీరొచ్చిన తర్వాత ఎలా ఉంది? ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా మీరు స్వయంగా వెళ్ళి ఎలా ఉంది ఈ అనుభూతి? మరి నెక్స్ట్ టైమ్‌కి ఇంకా మనం గ్యాదరింగ్‌తో వెళ్దాము. మనం కూడా స్ప్రెడ్ చేద్దాము అని మీరు వాళ్ళతో చెప్పడం జరిగిందా? వాళ్ళెలా రెస్పాండ్ అయ్యారు?
చెప్పాను. ఆ! ఫస్ట్ టైమ్ నేను నా నేను అడగడం వల్ల వచ్చారు. ఈసారి ఇంక వాళ్ళే వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం అనే ఈగర్‌తో ఉన్నారు.
ఓహ్!
సో, ఇంక వాళ్ళు ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళని కూడా తీసుకురావడానికి రెడీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు చెప్పండి ప్లానింగ్ అన్నట్టు ఉన్నారు మేడం వాళ్ళంతా.
సో, అలా వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళ అనుభవాలన్నీ మీరు తీసుకొని ఇంకా ముందుకు సో, సో అక్కడ అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత మీరు ఎలాంటి ఎనర్జీతో వచ్చేస్తారు?
సో తీసుకున్నాం ముందుకు. హ్మ్.
మళ్ళీ అక్కడ ఇలాంటి మ నేను అనుభవించాను, నాకు అనుభూతి చెందింది. సో, నాకు ఈ ఎనర్జీ సరిపోయింది వన్ ఇయర్‌కి. నేను ఇంకా మోటివేట్ చేసి నెక్స్ట్ ఇయర్ దీన్ని రెట్టింపు చేయాలి అన్నది కూడా మీకు ఎక్స్‌పీరియన్స్ అయ్యి ఉంటుంది కదా!
అవును మేడం.
సో, ఎలాంటి అనుభవాలు జరిగాయి మీకు?
సో, అక్కడికి ఆహ్, ధ్యాన మహాయాగంలో ఒక్కరోజు ప మనం ఆ మెడిటేషన్‌లో పాల్గొంటే ఎంత ఎనర్జీ అంటే నిజంగా సంవత్సరానికి సరిపడా అంత ఎనర్జీ వస్తది. అంత సామూహికంగా మనం ఇంకెక్కడా చేయలేము, అవకాశం ఉండదు.
కరెక్ట్. హ్మ్.
గ్రూప్ ఎనర్జీ ద్వారా ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఇండివిడ్యువల్‌గా చేసిన దానికంటే గ్రూప్ ఎనర్జీ బెనిఫిట్స్‌ని నే తక్కువ టైం చేసినా గ్రూప్ ఎనర్జీ బెనిఫిట్‌నే నేను తీసుకున్నాను మేడం.
హ్మ్. హ్మ్.
సో, నాకది బాగా అర్థమైంది. సో, అక్కడ చేసొచ్చిన తర్వాత ఇంకా కార్యక్రమాలు విస్తృతంగా చేయడానికి ఇంకా ఎనర్జీ వచ్చింది మేడం.
హ్మ్. హ్మ్.
ఓన్లీ టెంపుల్ వరకే కార్యక్రమాలు కండక్ట్ చేసుకునే వాళ్ళం. సో, టౌన్ లెవెల్‌లో కూడా కోఆర్డినేట్ చేసి చేసుకునే అంతగా అందరినీ మనతో పాటు ఇంకా అందరినీ కలుపుకొని ఆహ్, అలా చేసేగా కార్యక్రమాలు ఇంకా పెరిగాయి మేడం.
ఓకే. మేడం, ఇప్పుడు ఈ అవేర్‌నెస్ గురించి మీరు స్కూల్స్‌కి కానీ, కాలేజెస్‌కి కానీ, because truth for youth అన్న కాన్సెప్ట్‌తో మనం వెళ్తున్నాము.
అవును మేడం.
సో, దీన్ని మీరు ఎలా స్ప్రెడ్ చేస్తున్నారు?
మేడం, ఇది నిజంగా Truth for Youth అనేది ఒక వండర్‌ఫుల్ ప్రోగ్రామ్ మేడం. చాలా అవసరం ఈ Truth for Youth ప్రోగ్రామ్. ఎందుకు అంటే ఇప్పుడుండే యూత్‌లో ఆహ్, వాళ్ళకున్న కన్‌ఫ్యూజన్ కానీ, వాళ్ళకున్న డిస్ట్రాక్షన్స్ కానీ చాలా ఎక్కువ. సో, వాళ్ళు ఏం చేయాలి నేను ఎందుకంటే ప ప్రెజెంట్‌గా కూడా నేను జేఎన్‌టీయూ వనపర్తిలో గెస్ట్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఎంతో యూత్ ఫ్యాక్ స్టూడెంట్‌ని నేను చూస్తున్నాను.
మీరు స్టూడెంట్స్ మధ్యలోనే ఉంటారు. యెస్.
నేను చాలా ఆహ్, ఇంకా జాగ్రత్తగా వాళ్ళని పరిశీలిస్తున్నాను.
హ్మ్.
వీళ్ళెక్కడ ల్యాక్ అవుతున్నారు? ఏమవుతుంది అని. సో, వాళ్ళకు ఇంకా క్లారిటీ లేదు. ఏదో అందరూ చేస్తున్నారు కదా! ఈ కోర్స్ అని చేస్తున్నారు. ఇష్టం లేకుండా చేస్తున్నారు. చేయలేకపోతున్నారు. సో, వాల్యుబుల్ టైమ్‌ని వాళ్ళు సరిగ్గా యుటిలైజ్ చేసుకోవట్లేదు.
హ్మ్.
సో, ఎప్పుడైతే వాళ్ళు ఈ ఆహ్, ధ్యాన మహాయాగంలో జరిగే ఆ ఆహ్, Truth for Youth అనే ప్రోగ్రామ్ అటెండ్ అవుతారో, సో అది వేరే ప్రో- ఒక్కొక్క ప్రోగ్రామ్ ఒక్కొక్కరికి ఇంటెండెడ్ కదా మేడం. ఈ ట్రూత్ ఫర్ యూత్‌లో యూత్ వస్తే వాళ్ళకి వేరే ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలి అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు.
యెస్. హ్మ్. హ్మ్.
అదే ట్రూత్ ఫర్ యూత్‌లో అయితే మోటివేషనల్ స్పీకర్స్ వస్తారు.
హ్మ్.
కాబట్టి ఆహ్, అవి వింటే వాళ్ళకి ఏంటి? ఏ డైరెక్షన్, వాళ్ళ గోల్ సెట్టింగ్ ఏంటి? ఏ డైరెక్షన్‌లో ఎళ్ళాలి? ఇప్పుడు నేను ఎలా చేయాలి? ఇష్టం లేని ఫీల్డ్ తీసుకున్నా దాంట్లో గెట్ ఆన్ మూవ్ ముందుకెళ్ళాలి.
హ్మ్.
ఏంటి అనే క్లారిటీ తెచ్చుకొని వాళ్ళెళ్ళాలి అంటే మెడిటేషన్ అనేది వాళ్ళకి చాలా అవసరం.
హ్మ్.
సో, వాళ్ళు ఆ ప్రోగ్రామ్‌కొచ్చారు అంటే వాళ్ళు అక్కడ తీసుకునే ఆ మోటివేషనల్ స్పీకర్స్ చెప్పిన దాని వల్ల వాళ్ళు రైట్ పాత్‌లో వెళ్ళే ఛాన్స్ ఉంది.
హ్మ్.
ఎంతో యూజ్ అవుతదది.
అయితే కాలేజెస్‌లో అయితే నార్మల్‌గా మోస్ట్‌లీ కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ ఎవ్రీ ఇయర్ ఆర్ సిక్స్ మంత్స్‌కి ఒకసారి ఒక గెస్ట్‌ని తీసుకొస్తూ ఉంటారు మోటివేషన్ ఇవ్వడానికి, పిల్లలకి స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి.
అవును. అవును.
సో, దానికి ఇక్కడ మెడిటేషన్‌కి ఏంటి డిఫరెన్స్ అంటారు? అక్కడ మోటివేషన్ అవుతారు. మరి మెడిటేషన్‌కొచ్చేసరికి కళ్ళు మూసుకోవాలా? కళ్ళు మూసుకుంటే సొల్యూషన్ వస్తుందా?
అవును.
అన్నది కూడా ఉంటుంది పిల్లల లోపల.
అవును.
సో, ఆ వాటి రెండిటికి డిఫరెన్స్ ఏందంటారు?
జనరల్‌గా మోటివేషనల్ స్పీకర్ వచ్చి చెప్పినప్పుడు కాలేజెస్‌లో ఇయర్‌లీ వన్స్ ఆర్ ట్వైస్ వచ్చి చెప్పినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఆ! వాళ్ళు చెప్పిన మాటలకి ఆ! అలా చేద్దాం, చేద్దాము, ఇలా చేద్దాం అనే ఎనర్జీ అప్పటికొస్తుంది గానీ దాని ఇంప్లిమెంటేషన్ పార్ట్‌లోకి వాళ్ళెళ్ళరు.
హ్మ్.
ఆ మొమెంట్ వరకే ఉంటుందది.
హ్మ్.
సో, అలా కాకుండా ధ్యాన మహాయాగంలో ట్రూత్ ఫర్ యూత్‌లో మెడిటేషన్‌తో పాటు ఈ మోటివేషనల్ అందుతుంది కాబట్టి, ఎప్పుడైతే వాళ్ళు మెడిటేషన్ చేస్తారో, సో, వాళ్ళలో ఏదైతే ఆహ్, అనవసరమైన థాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుతాయి. సో, అప్పుడొచ్చిన మెన్ మె మోటివేషనల్ స్పీకర్ చెప్పిన మాటలు డైరెక్ట్‌గా వాళ్ళ సబ్‌కాన్షియస్ మైండ్‌కి వెళ్ళిపోతాయి.
హ్మ్.
సో, ఆహ్, ఆ మైండ్ క్లియర్ అయ్యి ఈ మాటలు వాళ్ళ సబ్‌కాన్షియస్ మైండ్‌కి వెళ్ళడం వల్ల, so, at the same time వాళ్ళు ఇంప్లిమెంటేషన్‌లోకి కూడా వెళ్తారు.
హ్మ్.
సో, రైట్ వేలో వాళ్ళ లైఫ్ చేంజ్ చేసుకునే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
సో, ఇప్పుడు మోటివేషనల్ స్పీకర్, మెడిటేటర్ ఇద్దరు డిఫరెంట్.
అవును.
Because ఒకరు మాటలతో చెప్తే, ఒకరు మౌనంతోని ఇన్‌స్పైర్ చేస్తారు.
అవును.
సో, ఇలాంటి కాన్సెప్ట్‌ని కాలేజెస్ కానీ, స్కూల్స్‌లో కానీ మనం ఇంట్రొడ్యూస్ చేయొచ్చా? చేస్తే పిల్లల నుంచి ఎలాంటి స్పందన, లేదంటే ఫ్యాకల్టీస్ నుంచి ఎలాంటి స్పందనొస్తుంది? పాజిటివ్‌గా అప్రోచ్ ఉంటుందంటారా?
డెఫినిట్‌గా ఉంది మేడం. ఆల్రెడీ ఆహ్, మేము చేస్తున్నాము. ఆహ్, వనపర్తి డిస్ట్రిక్ట్‌లో ఉండే కాలేజెస్, స్కూల్స్‌లోకి వెళ్ళి మెడిటేషన్ స్లాట్స్ అడిగి వాళ్ళకి చెప్తున్నాం.
హ్మ్.
సో, వాళ్ళు పాజిటివ్‌గానే రెస్పాండ్ అవుతున్నారు. ఎందుకంటే అవసరము అనేది మనం ఎక్స్‌ప్లెయిన్ చేసేదాన్ని బట్టి వాళ్ళకి అర్థమవుతుంది. దాని ఇంపార్టెన్స్ ఏంది అని మనం వాళ్ళకి క్లియర్‌గా చెప్తే డెఫినిట్‌గా ఫ్యాకల్టీ, ఎందుకంటే పిల్లల్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు.
హ్మ్. యెస్. సెన్సిటివ్‌గా ఉంటున్నారు.
సో, వాళ్ళు కరెక్ట్ మాట వినాలన్నా, ఆహ్, కుదురుగా ఉండాలన్నా మెడిటేషన్ అనేది వాళ్ళకు అవసరము అని చెప్పేసరికి వాళ్ళు కూడా డెఫినెట్గా దానికి ఇస్తున్నారు. ప్రతి స్కూల్ కానీ కాలేజ్ కానీ అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. సో కార్యక్రమాలు చాలా బాగా అవుతున్నాయి. చేస్తే ఇంకా వాళ్ళు ఇక్కడికి వచ్చి రావాలి అంటే ముందుగా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి దీన్ని కొంచెం మెడిటేషన్ అనే దాన్ని ముందే క్రియేట్ చేసి పెట్టామనుకోండి, అప్పుడు ఈ బెనిఫిట్ని వాళ్ళు ఇంకా ఈజీగా తీ రాగలుగుతారు.
ఎక్స్‌ప్లోర్ చే ఎస్.
కొత్త కాదు, వాళ్ళకి ఆల్రెడీ పరిచయం అవుతుంది కాబట్టి.
ఎస్. ఎందుకంటే పిల్లల్లో చాలా మందికి యాంగ్జైటీ ఇష్యూస్, లేదంటే మెమరీ సరిగా ఉండదు.
మెమరీ
వాళ్ళంతా కన్‌ఫ్యూజన్ మైండ్‌తో ఉంటారు. సబ్జెక్ట్ తీసుకోలేరు, చెప్పలేరు.
అవును. అవును.
అండ్ ఫెయిల్ అవుతామో, పాస్ అవుతామో అన్న దాంతోని కూడా చాలా అటెంప్ట్స్ కూడా చేయడం జరుగుతుంది.
అవును. అవును.
సో, అలాంటి వాళ్ళ కోసము మీరిచ్చే సందేశం ఏంటి? మెడిటేషన్ ద్వారా ఎలాంటి సొల్యూషన్ దొరుకుతుంది అలాంటి వాళ్ళకి కానీ, ఆహ్, పిల్లల్లో కానీ, పెద్దవాళ్ళలో కానీ, ఆఫీస్ స్ట్రెస్ వల్ల కూడా చాలామంది ఒత్తిళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు ఫైనాన్షియల్‌గా కూడా.
అవును. అవును. అవును మేడం.
సో, అలాంటి వాళ్ళ కోసం అండ్ ఎస్పెషల్లీ యూత్ కోసం మీరిచ్చే సందేశం ఏంటి?
యూత్ కోసం అంటే సో మెడిటేషన్ కంపల్సరీ మేడం.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు మెడిటేషన్ చేస్తే అస్ట్ ఎంత ఎన్ని గంటలు చదివినా కూడా వాళ్ళు దాన్ని ఎగ్జామ్ టైం ఉండే యాంగ్జైటీ అనే దానివల్ల వాళ్ళు ఎగ్జామ్ పేపర్లో రిప్రజెంట్ చేయలేరు. సో వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధించారు కాబట్టి వాళ్ళు ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళ మెమరీ కాన్సన్ట్రేషన్ ఇంక్రీజ్ అవుతుంది. సో తక్కువ టైంలో ఎక్కువగా వాళ్ళు గ్రాస్ప్ చేసే కెపాసిటీ మైండ్కి పెరుగుతుంది. సో వాళ్ళ మైండ్ పవర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఆ ఎగ్జామ్ యాంగ్జైటీ పోతుంది కాబట్టి they will definitely represent in a proper manner. So వాళ్ళు అనుకున్న రిజల్ట్ వస్తుంది కాబట్టి ఇంకా ఆ మెడిటేషన్ వల్ల వాళ్ళు వచ్చేది వాళ్ళు ఈజీగా ఆ డిఫరెన్స్ని వాళ్ళు చూసుకోగలుగుతారు వాళ్ళలో. కాబట్టి డెఫినెట్గా చేస్తారు, వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కాబట్టి ఇది ఎంతో యూజ్ అవుతుంది మేడం వాళ్ళకి.
ఓకే. అయితే ఇప్పుడు మనకి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఆహ్, జ్ఞా జ్ఞాన మహాయాగాలు జరుగుతూ ఉన్నాయి కదా! సో, మీ నుంచి ఇన్విటేషన్.
అందరికీ నమస్కారం. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం డిసెంబర్లో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు పదకొండు రోజులు Patriji Dhyanamahayagam అంగరంగ వైభవంగా జరగబోతుంది. సో ఆ ధ్యాన మహాయాగానికి అందరూ కూడా తప్పకుండా రావాలని నేను ఇన్వైట్ చేస్తున్నాను. ఈ అద్భుతమైన అవకాశం సామూహికంగా ధ్యానం చేసుకొని ఎంతోమంది మాస్టర్స్ యొక్క అనుభవాలను వింటూ సామూహిక ధ్యానం బెనిఫిట్స్ తీసుకుంటూ మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
Thank you so much madam. Truth for youth ప్రోగ్రామ్‌కి సంబంధించి దాని విశిష్టతను, మెడిటేషన్‌కి సంబంధించి దాని ఇంపార్టెన్స్‌ని మా అందరికీ తెలియజేసినందుకు thank you so much.
Thank you madam.
చూసారు కదండి, Truth for Youth ప్రోగ్రాంలో మనం ఈ విశిష్టతను, విశేషాలను ఎలా తెలుసుకున్నాము. సో మరొక ఎపిసోడ్లో మరో మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.